నమస్కారం మిత్రులారా, మీరు బాగున్నారా? చందమామ టీవీకి మీకు స్వాగతం. మీకు ఈరోజు మంచి కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. ఒకప్పుడు ఒక ఋషి దేశమంతా తిరుగుతూ సరళమైన జీవితం గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు అతనికి మార్గమధ్యంలో పడి ఉన్న ఒక చిన్న నాణ్యం కనిపించింది. ఋషి దానిని తీసుకొని తన దగ్గర ఉంచుకున్నాడు. ఆ నాణ్యంతో నాకు అవసరం లేదు, ఎవరైనా అవసరంలో ఉన్న వారికి దీనిని ఇవ్వాలి అని అతను అనుకున్నాడు. అంతటితో ఆగలేదు. రోజంతా అతను నగరంలో తిరిగాడు. చాలా మందిని అతను కలిశాడు. కానీ ఆశ్చర్యంగా అతను కలిసిన ప్రతి ఒక్కరూ తమకు ఉన్నదానితో సంతృప్తిగా, ఆనందంగా జీవిస్తున్నారు. ఎవ్వరూ అసంతృప్తిగా, అవసరంలో ఉన్నట్టుగా అతనికి కనిపించలేదు. రాత్రి అయ్యేసరికి ఋషి ఒక విశ్రాంతి స్థలానికి చేరుకొని అక్కడే విశ్రమించాడు. మరుసటి రోజు ఉదయం తన నిత్యక్రియలు చేస్తూ ఉండగా ఆ మార్గం గుండా రాజు ప్రయాణిస్తూ వచ్చాడు. ఋషిని చూసిన ఆ రాజు తన సైనికుల్ని ఆపమని ఆజ్ఞాపించాడు. రాజు ఋషి దగ్గరికి వచ్చి వినయంగా ఇలా అన్నాడు. ఓ ఋషివర్య, నేను మరో రాజ్యంపై యుద్ధానికి వెళ్తున్నాను. నా రాజ్యాన్ని విస్తరించాలని అనుకుంటున్నాను. దయచేసి నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరుకున్నాడు. అప్పుడు ఆ ఋషి తన చేతిలో ఉన్న ఆ చిన్న నాణ్యాన్ని నెమ్మదిగా రాజుకిచ్చాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఈ నాణ్యం నాకెందుకు? దీని అర్థం ఏమిటి అని అడిగాడు. ఋషి చిరునవ్వుతో ఇలా అన్నాడు. నిన్న ఉదయం ఈ నగరంలో తిరుగుతూ ఉండగా ఈ నాణ్యం నాకు దొరికింది. ఎవరైనా అవసరంలో ఉన్న వారికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. రోజంతా నగరంలో తిరిగాను. కానీ నేను కలిసిన ప్రతి ఒక్కరూ తమకు ఉన్నదానితో సంతృప్తిగా జీవిస్తున్నారు. కానీ ఈరోజు ఇప్పటికే ఎంతో సంపద, శక్తి ఉన్నప్పటికీ ఇంకా ఎక్కువ కావాలనే కోరికతో యుద్ధానికి వెళుతున్న వ్యక్తి మీరు మాత్రమే. అందుకే ఈ నాణ్యం నిజంగా అవసరమైన వ్యక్తి మీరేనని నాకు అనిపించింది. అందుకే మీకు ఇస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విని రాజు చిన్నబోయాడు. రాజు నిశ్శబ్దంగా నిలబడిపోయాడు.
తన తప్పు అతనికి అర్థమైపోయింది. తల వంచుకొని ఋషికి నమస్కరిస్తూ ఇలా అన్నాడు, మీరు నాకు ఒక విలువైన జీవిత పాఠం నేర్పారు అని ఆ రోజు ఆ యుద్ధం రద్దు చేసుకున్నాడు రాజు. చూశారా మిత్రులారా, మనకు ఉన్నదానితో సంతృప్తిగా ఉండకుండా ఎప్పుడూ మరింత కావాలనే కోరికతో ఉంటే మన దగ్గర ఇప్పటికే ఉన్న ఆనందం మనం కోల్పోతాం. సంతోషకరమైన జీవితం కోసం మనకున్న దానితో ఆనందంగా సంతోషంగా ఉండటం నేర్చుకోవాలి. అత్యాశకు పోయి జీవిత ఆనందాన్ని కోల్పోకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.